కూర్చోండి, కూర్చోండి, ఏమైపోతారు. తిరుపతిలో
ఒక నిమిషం ఏంది? Okay okay.
తిరుపతిలో ఈ అధికారం వచ్చిన తర్వాత, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాగైతే రోడ్లు రేట్లు పెరిగిపోయినాయో, స్థలాలు రేట్లు పెరిగిపోయినాయో, కబ్జాలు కూడా పెరిగిపోయినాయి. కబ్జాలు అంటే విపరీతం కబ్జాలు. ఏదో ప్రభుత్వ భూములు కాజేస్తామంటే ప్రభుత్వ అధికారంలో అనుకోవచ్చు. పర్సనల్ భూములు ఇదో ఇలాంటి పెద్దవాళ్ళు, పాపం ముస్లిం వాళ్ళు, పాపం వాళ్ళ వయసు ఒక ఎనభై ఏళ్ళు నుండి మొహమానం చూడాలి కదా.
మన లోగోలు డౌన్ చేయండి, లోగోలు డౌన్ చేయండి, లోగోలు డౌన్ చేయండి, డౌన్ చేయండి.
తిరుపతి ఎమ్మెల్యే కానివ్వండి, ఆయన తనయుడు కానివ్వండి, వాళ్ళ అనుచరులు ఎలక్షన్ దగ్గర ఉన్నా కూడా సరే, ఎలక్షన్ వస్తుంది భయం లేకుండా, రెండు నెలలు ఎలక్షన్ వస్తుంది భయం లేకుండా, మొట్టమొదటిసారి మన తిరుపతిలో పోటీ చేస్తున్నామే అని భయం లేకుండా వాళ్ళ అనుచరులు విచ్చలవిడి కబ్జాలు. Tirupati eleven bar two by two ఒక సైట్ దాదాపు ఐదు కోట్లు విలువ చేసే సైట్ని కన్నేశారు. అక్కడ కొంతమంది దళితుల పేర్లు రాసేసి దాని మీద బోర్డు మా సైట్ అని రాసుకోవడం, లోపల మనుషులను పెట్టి పోలీసులు మేనేజ్ చేసి, ఎందుకంటే లోపల మనుషులు పోతే మళ్ళీ ఆ పోలీసులతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టడానికి ప్రయత్నిస్తూ లోపల మనుషులను పెట్టి వాళ్ళ మందు తాగిపిస్తూ మద్యము మాంసం పెట్టి మేపుతున్నారు. అంటే ఎంత దారుణం అంటే, ఇదైనా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముద్దులు పెట్టి ఈ పెద్దానికి ఆ రోజు తిరుపతికి వచ్చినప్పుడు మీకు నేనున్నానమ్మా, నేను విన్నాను, నేను ఉన్నానని చెప్పి ఈ రోజు తిరుపతిలో కబ్జాలకు విచ్చలవిడిగా దారుణం. అనేక కబ్జాలు బయటకు వస్తాయి. చాలా మంది బయటికి రావట్లా, భయపడి ఇళ్లలో దాంకోవారు, ప్రాణాపాయం ఉందనేసి. ఈ రోజు వీళ్ళు ధైర్యంగా వచ్చారు. వీళ్ళకి చెప్తున్నా, వీళ్ళకి మాటిస్తున్నాం, జనసేన పార్టీ పూర్తిగా వీళ్ళకి సపోర్ట్ ఉంటుంది. ఈ విషయంలో మేము సిఐ గారు, ఎస్పీ గారితో కూడా మాట్లాడతా, కలెక్టర్ గారితో మాట్లాడతా. వినకపోతే దీన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి వీళ్ళకి న్యాయం చేస్తాం. రేపు ఖచ్చితంగా రాబోయేది మా ప్రభుత్వమే, గుర్తుపెట్టుకోండి. ఇంకా రెండు మూడు నెలల్లో మా ప్రభుత్వం రాబోతుంది. మీరు ఇక్కడ కబ్జాలు చేసి గోడలు కట్టి ఏమి కట్టినా కూడా వేరే మా ప్రభుత్వం వస్తే అదే పని మేము కూడా చేయగలం. కానీ మా సిద్ధాంతం అది కాదు. గౌరవంగా ఈ విషయాన్ని కలెక్టర్ గారు, ఎస్పీ గారు, స్థానిక ఇన్స్పెక్టర్ దీన్ని సీరియస్గా తీసుకొని దీన్ని విచారించి, మీ విచారణ కాదు, నిజమైన హక్కుదారులు మీరు. ఈసీ రోడ్లో నుండి రుద్రరాజు సంపూర్ణమ్మ గారు ఈసీ, లేటెస్ట్ ఈసీ, మీరు ఇక్కడ మేనేజ్ చేయగలుగుతారు, కానీ ఈసీలో మేనేజ్ చేయలేరు కదా. ఇవన్నీ కూడా మీరు సీరియస్గా తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తానని చెప్పి కూడా ఈ పెద్ద వీళ్ళిద్దరికి పాదాల సాక్షిగా నేను ప్రమాణం చేసి చెప్తున్నా. ఈ విషయంలో నేను పెద్ద సీరియస్గా ఎంత వరకైనా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
పెద్దనా?
ముందరకు రామా పెద్దమ్మ. మా మీరు ముందరకు రండి.
ముప్పై ముప్పై మూడేళ్ళు అయింది. అప్పటి నుంచి మేము వీటి కోసం తలుపులాడుతూనే ఉన్నాము. ఈ సర్వేలు వస్తారు, ఈ సర్వే చేసి ఈ ఏరియాలో మీ జాగా ఎవరినో పోయి చూసుకోపోండి అంటారు. ప్రహరీ ప్రహరీలోడి కట్టేదానికి వస్తే దానికి అభ్యర్థన చేసినారు. ఇట్లాంటి పనులన్నీ అప్పటి నుంచి మేము పట్టిస్తూనే ఉన్నాం. ఈ మాదిరి ఉన్నది. అంత జాగాన్ని మేము.